శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా యొక్క తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులందరికీ సుబ్రహ్మణ్య షష్టి శుభాకాంక్షలు. డిసెంబర్ పద్దెనిమిది సోమవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి క్షేత్రంలో కొలువు తీరిన Anantha Sesha Naga స్వామి వారికి సుగంధ జలాలతో, గోదావరి జలంతో స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం కల్పించబడింది. ఈ యొక్క అభిషేక మహోత్సవం సోమవారం షష్ఠి రోజున ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై పదకొండు గంటల వరకు కూడా భక్తులు ఎవరికి వారు స్వయంగా ఈ యొక్క అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. అలాగే ఈ యొక్క షష్ఠి రోజున మన గృహంలో లేదా నాగ సంబంధమైన సుబ్రహ్మణ్య సంబంధమైనటువంటి దేవతా క్షేత్రంలో ఈ చిన్న పరిహారాన్ని చేయడం ద్వారా సర్వ సర్ప నాగ కాలసర్ప శత్రు సంతాన వివాహ సంబంధమైనటువంటి దోషాల నుండి విముక్తి పొందే అవకాశం ఉంటుంది. ఈ యొక్క షష్ఠి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఏదైనా క్షేత్రం వద్ద, పుట్ట వద్ద పదకొండు పోగులు కలిగినటువంటి ఎరుపు రంగు దారాన్ని ఆ యొక్క క్షేత్రంలో స్వామివారి వద్ద లేదా పుట్ట వద్ద ఉంచి ఓం హ్రీం సాం శరవణ భవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం అనేటటువంటి మంత్రాన్ని పదకొండు మార్లు చదివి తదుపరి ఆ యొక్క దారాన్ని చేతి మణికట్టు వద్ద రక్షగా ధరించాలి. ఇది శక్తిని కలిగించేటటువంటి నాగసూత్ర రక్ష. అలాగే ఆ రోజున గృహంలో ఒక ఎండు కొబ్బరిలో వెన్న, వెన్న అంటే అందరికీ తెలుసు, మనము పెరుగును చిలకగా వచ్చేటటువంటి వెన్న, ఆ యొక్క వెన్నను ఎండు కొబ్బరిలో కాస్త పూర్తిగా రాసి తదుపరి ఆ వెన్న పైన కుంకుమను పసుపుతో అలంకరణ చేసి ఆ యొక్క ఎండు కొబ్బరిలో ఆ యొక్క ఎండు కొబ్బరి లోపల షణ్ముఖ సంబంధమైన, అంటే షణ్ముఖ అంటే షణ్ముఖుడు సుబ్రహ్మణ్య స్వామి, ఆయన ప్రీత్యర్థం ఆరు వత్తులను ఆ యొక్క ఎండు కొబ్బరిలో వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె గాని ఆ యొక్క ఎండు కొబ్బరిలో వేసి ఆరు దీపాలను ఓం హ్రీం సాం శరవణ భవాయ నమః అని జపం చేస్తూ ఆరు వత్తులను వెలిగించి ఆ యొక్క ఆరు దీపాలను నాగదేవతకు, సుబ్రహ్మణ్య స్వామికి లేదా మన గృహంలో మనము ఇష్టదైవంగా కులదైవంగా ప్రార్థన చేస్తున్నటువంటి స్వామివారికి ఈ యొక్క ఆరు వత్తులను సమర్పణ చేసి అక్కడ స్వామివారి యొక్క మహామంత్రం జపం చేసిన ఎడల సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క దీప పూజను గృహంలో కానీ, దేవతాక్షేత్రంలో కానీ, మఠంలో కానీ, పీఠంలో కానీ ఎక్కడైనా సరే ఎండు కొబ్బరి స్వయంగా తీసుకొని వెళ్ళి అక్కడ సమర్పణ చేయొచ్చు. ఈ యొక్క సూత్రాన్ని, నాగసూత్రాన్ని కూడా పదకొండు పోగులు కలిగినటువంటి ఎరుపు రంగు నాగసూత్రాన్ని కూడా మీరు ఒకవేళ దేవాలయానికి వెళ్ళే పరిస్థితి లేనప్పుడు గృహంలో ఆ యొక్క స్వామివారి పాదాల చెంత ఉంచి మంత్రం జపం చేస్తూ ఆ యొక్క దారాన్ని రక్షగా ధరించవచ్చు. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వారు స్వయంగా చేసుకునేటటువంటి మహోన్నతమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి ఈ యొక్క పరిహారం ఉపకరిస్తుంది. అలాగే ఆ రోజంతా శాకాహార భోజనం చేసి స్వామివారి యొక్క మహామంత్రం జపం చేసి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ముఖ్యంగా అఖండ గోదావరి నది తీరాన Anantha Sesha Naga వారికి ప్రత్యేకమైనటువంటి